Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రెండు పథకాల డబ్బులు ఒకేసారి జమ కాబోతున్నాయి. కాకపోతే రైతులు ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. మొదటి పథకానికి సంబంధించి తొమ్మిది వేల రూపాయలు, రెండవ పథకానికి సంబంధించి నాలుగు వేల రూపాయలు, మొత్తం పదమూడు వేల రూపాయలు అయితే నేరుగా రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తారు. మొదటగా ప్రతి రైతు కూడా ఈ యొక్క నేను చెప్పిన విధంగా చేశారంటే ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి అయితే మీ యొక్క ఖాతాలలో కూడా జమ అవుతాయి. ఖచ్చితంగా అయితే తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉండాలి. ఈ పత్రాలు లేనట్లయితే మీకు ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయరు. అదేవిధంగా ఏ తేదీ నుండి ఈ డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలలో జమ అవుతాయి. బ్యాంకు ఖాతాలకు జమ చేస్తారు కాబట్టి ఏ ఏ బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. జిల్లాల వారీగా డబ్బులు జమ అవుతాయి. వారం రోజుల పాటు ఈ డబ్బులు అయితే నేరుగా రైతుల ఖాతాలలో కూడా జమ చేయడం జరుగుతుంది. మొదటగా ఏ ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికే ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయవలసింది, కానీ వాయిదా అయితే వేయడం జరిగింది. మరలా తిరిగి ఏ తేదీ నుండి రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర రైతులకు కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్ను అయితే అందించింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తూ వస్తుంది. ఇప్పుడు పద్దెనిమిదో విడతకు సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేసేందుకు సిద్ధమైతే అయింది. మొదటగా ఎవరైతే రైతులు ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకుని ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అదేవిధంగా పద్దెనిమిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో కూడా జమ అవుతాయి. అలాగే పదిహేడో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు ఒకవే ఒకవేళ పెండింగ్ ఉన్నట్లయితే ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ చేస్తారు. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. పదిహేడో విడతకు సంబంధించి పెండింగ్ డబ్బులు అనేది కూడా ఒకేసారి అయితే పద్దెనిమిదో విడతకు సంబంధించి డబ్బులు జమ చేసేటప్పుడు నాలుగు వేల రూపాయలు అయితే నేరుగా రైతుల ఖాతాలలో కూడా జమ అవడం జరుగుతుంది. అంటే పదిహేడో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా కేంద్ర ప్రభుత్వం అందించబోతుంది. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం అయితే చేయకుండా అర్హత కలిగిన వారందరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేయించుకొని మీ యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకొని వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకొని ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. అదేవిధంగా ఈకేవైసీ ఎవరైతే చేస్తారో వారి ఖాతాలలో మాత్రమే ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా పదిహేడో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా ఈ పథకానికైతే అర్హులు కండి. త్వరలోనే ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపిన విధంగా ఏటా ఇరవై వేల రూపాయలు అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందజేస్తామని అయితే తెలిపింది. ఈ పథకానికి సంబంధించి తొలి విడతగా తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ చేసేందుకు అన్ని రంగాలలోనూ సిద్ధం చేశారు. మొదటగా ఈ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే తెలిపారు. కాకపోతే తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నిజమైన రైతులకు అందజేయాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుందని తెలిపారు. ఖచ్చితంగా ఈ పత్రాలు కలిగి ఉన్న రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక అర్హుల విషయానికి కూడా మనం చూసుకున్నట్లయితే ఎవరైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందుతున్న రైతులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఈ పథకంలోనికి సంబంధించి ఏపీ రాష్ట్ర రైతులకు అర్హులుగా ప్రకటించి వారి ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. కాకపోతే ఈ పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకుని జిరాక్స్ కాపీ అనేది కూడా తీసుకోండి. అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలి. ఏపీలో నివసిస్తున్నట్లుగా ఆధార్ కార్డు అనేది కూడా కంపల్సరీ కలిగి ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు మీ యొక్క రేషన్ కార్డు అనేది కూడా కలిగి ఉండాలి. వీటితో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకున్న రైతులు ఈ పత్రాలకు సంబంధించి అన్నీ కూడా జిరాక్స్ అనేది కూడా చేసుకోవాలి. ఈ పత్రాలు కలిగి ఉన్న రైతులందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. ఇప్పటికే ఆన్లైన్లో వెబ్సైట్ లింక్ అనేది కూడా పెట్టారు. కానీ మనకి త్వరలోనే ఈ పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అనేది కూడా విడుదల చేయబోతున్నారు. ఖచ్చితంగా అయితే ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి వస్తుంది. ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితాను కూడా విడుదల చేస్తారు. అర్హుల జాబితాను కూడా విడుదల చేసి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా అందజేయడం జరుగుతుంది. అలాగే మనకు మొదటగా అయితే ఎవరైతే రైతులు మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేసుకొని మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులు పడే అవకాశం ఉందని అయితే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా అధికార సమావేశంలో కూడా మాట్లాడడం జరిగింది. నిర్లక్ష్యం అయితే చేయకండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పిన విధంగా చేసి నేను చెప్పిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంచుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా డబ్బులు నేరుగా అయితే ఎటువంటి లంచం లేకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాలకి రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి అయితే జమ అవడం జరుగుతుంది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ఈ పథకానికైతే అర్హులైతే కండి. అదేవిధంగా ప్రతి రైతు కూడా ఈ నేను చెప్పిన తగిన పత్రాలు అనేది కూడా మీరు పొందినట్లయితేనే మీ యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా అయితే నేను చెప్పిన విధంగా చేయండి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా వెంటనే కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రైతులకు కూడా మీరు షేర్ చేశారంటే ఒకవేళ ఏమైనా వారి ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలియనట్లయితే వెంటనే కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వారు కూడా ఈ పత్రాలు అనేది కూడా రెడీ చేసుకుంటారు. ఈ పథకానికి కూడా అర్హులైతే అవ్వడం జరుగుతుంది. వెంటనే కూడా వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching our video.